శ్రీమాత్రే నమః. ఓం శనిదేవాయ నమః. శని ట్రయాలజీకి స్వాగతం. ట్రయాలజీ అంటే మూడు భాగాలు ఉండేటటువంటి దాన్ని ట్రయాలజీ అంటారు. శనీశ్వరుడి గురించి అందరికీ విపులంగా అర్థమయ్యేలాగా ఎటువంటి డౌట్లు లేకుండా చేసేటటువంటి విధంగా ఆరాధనా విధానాలు, ఏ విధంగా ఆయన్ని పూజిస్తే ఆయన మనల్ని అనుగ్రహిస్తాడు అనేటటువంటిది ఈ మూడు భాగాల్లో చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ట్రయాలజీ సరిపోలేదనుకోండి, ట్రయాలజీ ఎక్స్టెన్షన్ ఇంకో ఎపిసోడ్ కూడా చేసేద్దాం. ఇది శనీశ్వరుడితో మాత్రమే ఆగేది కాదండోయ్. మన హిందూ ధర్మంలో ఎంతమంది దేవతలు ఉన్నారు, ఏ ఏ దేవతలు దేనికి మనకి అనుగ్రహిస్తారు, వాళ్ళని పూజించేటటువంటి విధానం ఏమిటి అనేటటువంటిది కూడా ట్రయాలజీలుగా అందరు దేవతలకు సంబంధించినటువంటి ట్రయాలజీ చేయడం అనేటటువంటి జరుగుతుందన్నమాట. ముందుగా శనీశ్వరుడితో ప్రారంభిద్దామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకి ఈ ట్రయాలజీ వీడియో వస్తూ ఉంటుంది కాబట్టి చక్కగా మీరందరూ ఈ వీడియోల్ని చూసి ఆరాధనా విధానాల్ని తెలుసుకుని ఏ దేవుళ్ళ గురించి ఏ దేవతల గురించి భయపడకుండగా మనస్ఫూర్తిగా ఆ దేవతల ఆరాధన చేసుకుని వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనేటటువంటి ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా సందర్భానుసారంగా కొన్ని కొన్ని కథలు చెప్పడం అంటే పురాణాలను అనుసరించి కానీ జనపదులు చెప్పుకునేటటువంటి కథలను కానీ మధ్యలో చెప్పడం అనేటటువంటి ఉదాహరణలుగా జరుగుతుంది. అదేంటండి, ఈ కథ ఆ పురాణంలో అలా ఉందే, ఈ ఇతిహాసంలో ఇలా ఉంది, ఆ కావ్యంలో అలా ఉంది, ఈ పురాణంలో ఇలా ఉంది అనేటటువంటి మాట ఇక్కడ రాకూడదు. ఎందుకంటే మనకి ఉన్నటువంటి మద్వయం భద్వయం చైవ భ్రత్రయం చతుష్టయం అనాపలింగ కోస్కాని పురాణాన్ని పృథక్ పృథక్ అంటారు. 18 పురాణాలు ఉన్నాయి, అదేవిధంగా ఉప పురాణాలు ఉన్నాయి, ఇతిహాసం ఉంది, కావ్యాలు ఉన్నాయి మనకి. వీటన్నిటినీ అనుసరించి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కథ ఒక్కో రకంగా ఉండొచ్చు. అందుకని నేను ఈ ట్రయాలజీ వీడియోలు చేస్తున్నటువంటిది పండితుల కోసం కాదు, కేవలం Chirravuri గారిని నమ్మి ఫాలో అయ్యేటటువంటి పామరుల కోసం, వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం అనేటటువంటిది తెలుసుకుని మాత్రమే ముందుగా ఈ వీడియో చూడడం మొదలు పెట్టండి. మీరు పండితులు అయితే కనుక వెంటనే ఈ వీడియోలో వెళ్ళిపోండి, ఎందుకంటే పండితుల కోసం అయితే ఈ వీడియో కాదు, కేవలం పామరుల కోసమే. ఇక మనకి మామూలుగా శనిదేవుడు అనగానే ప్రతి ఒక్కరూ కూడా శనిదేవుడు అని భయపడిపోతూ ఉంటారు, శనీశ్వరుడు అంటారు. కొంతమంది శనీశ్వరుడని, కొంతమంది శనీశ్వరుడు అని, కొంతమంది మందగామి అని, కొంతమంది మందేశ్వరుడు అని రకరకాలుగా పిలుచుకుంటారు. కొంతమంది శనీశ్వరుడు అనకూడదండి, శనేశ్వరుడు అనాలి అంటారు. వాటన్నిటికీ కూడా ఈ ట్రయాలజీలో క్లారిటీ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. నిన్నే ఒక ఆవిడ ఒక వీడియో చేసింది, శనీశ్వరుడు అంటే ఏమనుకుంటున్నారు మీరు, ఆయన జాగ్రత్తగా పూజ, ఆయన మీ చెయ్యి పట్టుకుంటాడా?
ఆయన అసలు మన వైపు చూస్తేనే మనం తట్టుకోలేం. ఆయన తనకున్నటువంటి దృష్టి ఛాయ చేత చూస్తాడు మన, అంతే తప్ప ఆయన వచ్చేసి మన చేయి పట్టుకుని మనం డబ్బులు ఎలా సంపాదిస్తున్నాం, అన్యాయంగా సంపాదిస్తున్నాం, వాటిని ఎలా ఖర్చు పెట్టించాలని అని చెప్పేసి అని ఆయన ఏమీ కూడా మనకి గుమాస్తా కాదు లిస్టులు రాయడానికి. ఆయన కర్మ విమోచన కారకుడు. ప్రతి వాళ్ళు చెప్పేస్తారు శనీశ్వరుడు అంటే కర్మ విమోచన చేస్తాడు అని నత్తిపకోడిల్లా చెప్తారు, బాగానే ఉంది. కానీ అసలు ఆ కర్మ విమోచన ఎలా చేస్తారు, ఆయనకు అవసరం ఏంటి కర్మ విమోచన చేయాలి అనేటటువంటిది అడిగితే మాత్రం గుడ్లు తేలేస్తారు. వీళ్ళ కేవలం స్పిరిచువల్ జర్నీ అనేటటువంటిదే పూసలు అమ్ముకోవడానికి, రంగురాళ్ళు అమ్ముకోవడానికి, మాలలు అమ్ముకోవడానికి, బిజినెస్లు చేసుకోవడానికి మాత్రమే పనికొస్తుంది. కాబట్టి మనం ఆ కోణంలో వెళ్లకుండా, నేను ఒక పురోహితుని, జన్మతః నేను ఒక పురోహితుని, ఒక పురోహితుడి కొడుకుని, ఒక పురోహితుడి మనవణ్ణి, మరొక పురోహితుడి యొక్క ముని మనవణ్ణి. కాబట్టి పౌరోహిత్యం కుటుంబాల రీత్యా అసలు మేము పూజా విధానాలు ఎలా చేసుకుంటాం, ఏ విధంగా చేయిస్తాం అనేటటువంటిది మనం, ఇదేమి నేను బిజినెస్ కోసం ఈ వృత్తిలోకి వచ్చిన వాడిని కాదు, తరతరాలుగా మాది ఇదే వృత్తి. కాబట్టి ఆ వృత్తికి తగ్గట్టుగా మీరు భయపడకుండగా, మీకు తెలుసుగా Chirravuri గారు భయపెట్టరని, ఈ యొక్క విధి విధానాలు అనేటటువంటి తెలియజేయడం జరుగుతుంది. మనకి మామూలుగా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్చరం అంటారన్నమాట. నీలాంజన సమాభాసం, నీలాంజనం, నీలము అంటే సంస్కృతంలో నలుపు రంగు అనేటటువంటి అర్థం కూడా ఉంది. అంజనము అంటే కాటుక అని అర్థం. నీలాంజనం నల్లటి కాటుక. ఏ కాటుక? మనం ఐటెక్స్ కాటుకో, ఇంకో కాటుకో, మరో కాటుకో కాదు. ఆవు నేతితో ఒత్తిని వెలిగించి కంచు పాత్రతోటి ఆ దీపం నుంచి వచ్చేటటువంటి నుసిని పట్టి తయారు చేసినటువంటి కాటుక, నల్లటి చిమ్మ చీకటిలా ఉండేటటువంటి కాటుక, దాన్ని నీలాంజనము అంటారన్నమాట. కాబట్టి ఆ నీలాంజనం సమానంగా ప్రకాశించేటటువంటి వాడు, ఆ రంగుతో సమానంగా నల్లగా ప్రకాశించేవాడు. రవిపుత్రం సూర్య భగవానుడి యొక్క పుత్రుడు. ఏ విధంగానయ్యా అంటే కశ్యప ప్రజాపతికి తొలి సంతానం సూర్య భగవానుడు. అందుగురించే ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర అంటారు. ఈ సృష్టి మొత్తం ప్రారంభ అవ్వడానికి ముందు మొట్టమొదటిగా జన్మించినటువంటి వాడు సూర్య భగవానుడు. అందుగురించి ఆయన్ని ఆదిదేవుడు అంటారన్నమాట. కాబట్టి ప్రసీద మమ భాస్కరుడు, భాస్కరుడు అంటే ప్రకాశించేటువంటి వాడు, కిరణాలతోటే కిరణాలే చేతులుగా కరములుగా కలిగినటువంటి వాడు, ప్రకాశమే చేతులుగా కలిగినటువంటి వాడు. అటువంటి సూర్య భగవానుడికి ఉన్నటువంటి భార్యల్లో ఒక భార్య పేరు సంజ్ఞాదేవి.
ఆవిడ సూర్యభగవానుతో కాపురం చేసి కొంతమంది సంతానాన్ని కంది. వాళ్ళు ఎవరేంటనేది రాబోయే ట్రయాలజీలో చెప్పుకుందాం, అవసరమైనప్పుడు ఒక్కొక్కళ్ళు వస్తారు బయటికి. ఆ విధంగా కొంతకాలం కాపురం చేసిన తర్వాత సూర్యుడి యొక్క వేడిని ఆవిడ తట్టుకోలేకపోయింది. తట్టుకోలేక నెమ్మదిగా పుట్టింటికి పారిపోవడానికి ప్రయత్నం చేసి తన యొక్క నీడ నుంచి ఒక స్త్రీని సృష్టించింది. ఛాయ అంటారు. అంటే మన యొక్క నీడని ఛాయ అంటారు కాబట్టి తన యొక్క ఛాయ నుంచి ఒక స్త్రీని సృష్టించి ఆవిడకి ఛాయాదేవి అని పేరు పెట్టి ఆవిడ్ని సూర్యభగవానుడి ఇంట్లో ఉంచి ఆవిడ తన పుట్టింటికి వెళ్ళిపోయింది సంజ్ఞాదేవి. ఆ విధంగా కొంతకాలం గడిచేటప్పటికి ఈ సంజ్ఞాదేవిని చూసే సూర్యభగవానుడు ఛాయాదేవి అనుకున్నాడు, కాపురం చేస్తున్నాడు. కొంతకాలానికి వీళ్ళకి సంతానం కలిగింది. అందులో పుట్టినటువంటి వాడే శనేశ్వరుడు. అసలు శనేశ్వరుడు అని ఎందుకంటారు అంటే, శని అంటే నెమ్మది నెమ్మదిగా, చరుడు అంటే నడిచేటటువంటి వాడు. ఈ విధంగా గురువు ఒక్కొక్క రాశిలో 16 నెలలు, రాహు 18 నెలలు, కేతువు 7 నెలలు, బుధుడు 17 నెలలు, శుక్రుడు 20 నెలలు ఉంటే శనీశ్వరుడు 2.5 సంవత్సరాల పాటు అంటే 30 నెలలు ఉంటాడు ఒక్కొక్క రాశిలో. అంటే అందరు గ్రహాల కంటే కూడా ఆలస్యంగా నడుస్తూ ఉంటాడు కాబట్టి ఈయన్ని శనీశ్వరుడు అంటారు. అలాగని శనీశ్వరుడు అని పిలవకూడదా అండి అంటే పిలవచ్చు. ఎందుకు పిలవకూడదు? శని ప్లస్ ఈశ్వర, శనీశ్వర అని పిలవచ్చు. ఎందుకంటే ఏ విధంగా అయితే ఈశ్వరుడు భోళాశంకరుల్లాగా నమస్కార మాత్రము చేతనే, స్మరణ మాత్రము చేతనే వరాలు ఇచ్చేస్తాడో భోళాశంకరుల్లాగా, అలాగే ఈశ్వర శబ్దం కలిగి ఉన్నటువంటి శనీశ్వరుడు కూడా నమస్కారం మాత్రం చేతనే పొంగిపోతాడట. అందుగురించి ఎవరన్నా గుడికి వెళ్ళినప్పుడు ఆయన వైపు చూడకుండా, చాలామంది నవగ్రహాలను చూడకుండా, నవగ్రహాలను ప్రదక్షిణ చేసేటప్పుడు శనీశ్వరుని చూడకుండా చెయ్యి అడ్డం పెట్టుకుని శనీశ్వరుడికి దండం పెట్టకుండా అయ్య బాబోయ్ అనుకుంటూ ప్రదక్షిణలు ఎవరైతే చేస్తారో వాళ్ళని గట్టిగా పీడిస్తాడట. వాళ్ళ మీద ఈయన చూపు పడుతుందట. అంతే తప్ప ఆయన వచ్చేసి మీ చేతులు పట్టుకోవడం, ఇంకో వస్తువులు పట్టుకోవడం అలాంటి పనులు చేయడం ఆయనకి అంత అవసరం లేదు. కాబట్టి ఆయన దృష్టి మాత్రము చేతనే మిమ్మల్ని ఏం చేయాలనేది ఆయన ఆలోచిస్తాడనమాట. కాబట్టి ఆ శనీశ్వరుడు ఈశ్వర శబ్దము చేత ఎక్కడైతే ఈశ్వర అనే శబ్దం ఉంటుందో అక్కడ బోళాతత్వం ఉంటుందట. అందుగురించే శని ఈశ్వరుడు అనేటప్పుడు ఈశ్వర శబ్దం వచ్చేసింది కదా, శనీశ్వరుడు అంటే ఈశ్వరుడిలాగా ఈయన కూడా నమస్కారం మాత్రము చేతనే వరాలు ఇచ్చేస్తాడట. అందుకనే శనీశ్వరుణ్ణి శనీశ్వరుడు అనొచ్చు, శనైశ్చరుడు అనొచ్చు, మందగామి మందేశ్వరుడు, నెమ్మది నెమ్మదిగా వెళ్ళేటటువంటి వాడు అని కూడా అనొచ్చు అనమాట. ఆ విధంగా శనీశ్వరుణ్ణి మీరు ఎటువంటి భయాలు లేకుండా పూజించవచ్చు. శనీశ్వరుణ్ణి స్మరణ మాత్రము చేతనే ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందేటటువంటి విధంగా మీరు అనుగ్రహాన్ని పొందవచ్చు. కాబట్టి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం, యముడు సోదరుడు కదా, ఛాయా మార్తాండ సంభూతం చెప్పాను కదా. సంజ్ఞాదేవికి ఛాయాదేవికి యమధర్మరాజు పుడితే, సంజ్ఞాదేవికి సూర్యుడికి యమధర్మరాజు పుడితే, ఛాయాదేవికి మార్తాండు అంటే సూర్య భగవానుడికి శనీశ్వరుడు పుట్టాడు. వీళ్ళే కాకుండా ఇంకా సంతానం ఉన్నారు, అన్నీ వస్తాయి, కంగారు పడిపోకండి. ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్చరం. అటువంటి శనీశ్వరుడా, శనేశ్వరుడా, నీకు నమస్కారం చేస్తున్నాను అని అర్థం అనమాట. కాబట్టి ఇక్కడ ఏమర్థమైంది, మనం ఎవరైనా శనీశ్వరుడు అనగానే శనీశ్వరుడు అనకూడదు, శనేశ్వరుడు అని చెప్పాల్సిన పని లేదు. శని ఈశ్వర అన్న, శనేశ్వర అన్న, మందేశ్వర అన్న, ఛాయాపుత్ర అన్న ఆయన ఏమీ ఫీల్ అవ్వడు. కాబట్టి ఎవరన్నా ఏదైనా చెప్పగానే తప్పులు పట్టడానికి ముందే వెళ్ళిపోయి మనం చెప్పాల్సినటువంటి పని లేదు. శనీశ్వరుడి యొక్క లక్షణం అది. ఇంకో విషయం ఏంటంటే, శనీశ్వరుడికి మందగామి అని ఏ విధంగా అయితే పేరుందో అదే విధంగా మిమ్మల్ని పీడించవలసి వచ్చినప్పుడు, ఎందుకయ్యా అంటే ప్రతి ఒక్కరికి కూడా ఏలినాటి శని 7.5 సంవత్సరాలు, తర్వాత అష్టమ శని 2.5 సంవత్సరాలు, అర్ధాష్టమ శని 2.5 సంవత్సరాలు, ఇవన్నీ శని పీడలుగా చెప్తుంటారు అన్నమాట. మనకి జ్యోతిష్యం అనేటటువంటిది మనం మనుషులకు వచ్చేటప్పటికి రెండు రకాలుగా చూస్తాం. ఒకటి జాతకం ప్రకారం, రెండవది గోచారం ప్రకారం. చాలామంది జాతకం చూసి అయ్య బాబా జాతకంలో ఎలా ఉంది కాబట్టి నాకు యోగాలు వచ్చేస్తాయి, ఐశ్వర్యం వచ్చేస్తుంది అనుకుంటారు. కానీ గోచారం బాగాలేదనుకోండి, రావాల్సిన ఐశ్వర్యాలు మీకు రావు. అలాగే చాలామంది జాతకం ఎటుపోతే పోనీ మనకెందుకు రాశి ఫలాలు చూసేసుకుందామని ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో పనికి మాలిన సన్నాసులు అందరూ వచ్చేసి, మళ్ళీ అంటున్నా పనికి మాలిన సన్నాసులు, జ్యోతిష్యాన్ని కుటీర పరిశ్రమగా పెట్టుకుని ఏదో 4 రూపాయలు సంపాదించుకోవాలి, వ్యూస్ తెచ్చుకునే సన్నాసులు అందరూ కూడా మిమ్మల్ని భయపెట్టేసి శనీశ్వరుడు గురించి, రాశి ఫలాల గురించి, షష్టగ్రహ కూటమిని తెగ భయపెట్టేశారు కదా. మీరేమీ భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఒక రాశి ఫలాలను బట్టి మీ జీవితం నడిచిపోదు. ఎందుకంటే ఒక రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి, 12 పాదాలు. అంటే ఒక నక్షత్రానికి సంబంధించి 4 పాదాలు, ఇంకో నక్షత్రానికి సంబంధించి 4 పాదాలు, ఈ విధంగా పాదాలు ఉంటాయన్నమాట. కాబట్టి వాటిని అనుసరించే నడుస్తుంది. కాబట్టి ఒక్కొక్క రాశిలో ఉండేటటువంటి 3 నక్షత్రాలు ఉంటాయి. కాబట్టి ఆ రాశి ఫలితం అనేటటువంటిది 3 నక్షత్రాల మీద ఒకే విధంగా ఉండదు. కాబట్టి మీరు రాశి ఫలాలు చూసి బెంబేలెత్తిపోయి కంగారు పడిపోయి మీరు బాధపడిపోయి కింద పడి దొల్లేయాల్సినటువంటి పని ఏమీ లేదు. ఎందుకంటే ఒక గోచార రీత్యా రాశి ఫలాల రీత్యా ఏది 100% జరగదు. రాశి ఫలాలు అనేటటువంటిది మీరు కేవలం 10 నుంచి 20% మాత్రమే చూసుకోవాలి తప్ప మీరు 100% రాశి ఫలాలు ఎవరికీ పనికిరావు. ఎందుకంటే మీరు కరెక్ట్ టైంకి పుట్టినటువంటి జాతకం ప్రపంచం మొత్తం మీద మీ ఒక్కరిదే జాతకం ఉంటుంది. ఎందుకంటే ఆ టైంలో మీరే పుట్టారు కాబట్టి ఆ ప్రదేశంలో.
అదేవిధంగా ఒకే ప్రదేశంలో ఒకేసారి ఒకే హాస్పిటల్లో ఒకే టైంకి 100 మంది పుట్టినా సరే అదే ప్రాంతంలో ఉంది కాబట్టి, అదే నక్షత్రం కాబట్టి అందరి జీవితం ఒకలా ఉంటుందని అనుకోవద్దు. పూర్వజన్మ కర్మ ఫలితము, పూర్వజన్మలో వాళ్ళ యొక్క కర్మ ఫలితం విమోచన అయిందో లేదో చూసుకుని దాన్ని బట్టి ఈ జన్మలో వాళ్ళ యొక్క జీవితం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి అందరి జాతకాలు ఒకేలా ఉన్నా సరే ఒకే ఫలితాలు వస్తాయని చెప్పి ఎవ్వరూ చెప్పడానికి సరిపోరు. కాబట్టి మీరు రాశి ఫలాలు చూసో గోచార ఫలితాలు చూసో భయపడిపోవాల్సినటువంటి పని లేదు. అలాగే మకర రాశి, కుంభరాశి, మీనరాశి, మేషరాశి వాళ్ళకి శని ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు మట్టి తింటారు, అన్నం తినలేరు అని చెప్పడం, మరొక రాశుల వాళ్ళు బంగారం తింటారని చెప్పడం అది ఒట్టి మాట. ఎవరు మట్టి తినరు, ఎవ్వరు బంగారము తినలేరు. ఎవరైనా సరే అదే అన్నం తినాల్సిందే, అదే ఆహారం తీసుకోవలసిందే. కాకపోతే అన్నీ బాగున్న వాడికి కంచంలోకి ముందుకే భోజనం వస్తే, ఏది బాగోలేదు, రాశి ఫలాలు, గోచారం బాగాలేదు, జాతకం బాగాలేదు అనుకునేవాడు కష్టపడి భోజనం సంపాదించుకోవాల్సి వస్తుంది. అంతే తప్ప మీరు రాశి ఫలాలు చూసో, మీరు గోచారం చూసో, మీ జాతకంలో యోగాలు చూసో మీరు ఆనందపడిపోయి గంతులేయాల్సినటువంటి పనేమీ లేదు. కాబట్టి ఇక్కడ మీకు ఏం అర్థమైంది? శని భగవానుణ్ణి చూసి మీరు భయపడాల్సినటువంటి పనేమీ లేదు. ఆయన శనీశ్వరుడుగా, శనేశ్వరుడిగా మిమ్మల్ని ఎప్పుడూ అనుగ్రహిస్తూనే ఉంటాడు. ఇక శనీశ్వరుడి యొక్క అనుగ్రహం అంటే మనకున్నటువంటి మన జాతక రీత్యా కానీ, గోచార రీత్యా కానీ, మహర్దశ అంతర్దశ రీత్యా కానీ వచ్చేటటువంటి శని ప్రభావాన్ని మనం ఎలా తప్పించుకోవాలి, ఏ ఏ పూజలు చేసుకోవాలి, ఏ దేవతారాధన ఎలా చేస్తే, ఏ ఏ దేవతల్ని పూజిస్తే శనీశ్వరుడు అనుగ్రహిస్తాడు. అసలు దశరథుడు అంటే శ్రీరామచంద్రుడి యొక్క తండ్రి అయినటువంటి దశరథుడికి శనీశ్వరుడికి వచ్చినటువంటి గొడవ ఏమిటి, అసలు ఆ గొడవ వల్ల శనేశ్వరకృత దశరథకృత శనేశ్వర స్తోత్రం ఎలా వచ్చింది, దాన్ని ఎలా చదువుకోవాలి, ఎంత స్పష్టంగా చదువుకోవాలి, ఎన్నిసార్లు చదువుకోవాలి, అసలు శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలంటే ఏ విధమైనటువంటి ఆరాధన చెయ్యాలి, ఆరాధనా విశేషాలు, శనివార నియమాలు ఎలా పాటించాలి, శనివారం నాడు శని సప్తమ దానం అని ఇస్తుంటారు కదా శని పీడలు తగ్గడానికి, దాని యొక్క ప్రభావం ఏంటి, నవగ్రహ ప్రదక్షిణ చేసేటప్పుడు శనీశ్వరుణ్ణి ఏ విధంగా పూజిస్తే శనీశ్వరుడు యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఇలాంటివన్నీ కూడా మన యొక్క శని ట్రయాలజీలో తరువాయి భాగంలో తెలుసుకుందాం. వచ్చే భాగం అంతా కూడా శనీశ్వరుడు అనుగ్రహం పొందడమే. పూజ బాగా పూజ చేసేవాళ్ళు ఎలా చేసుకోవాలి, మంత్రాలు వచ్చిన వాళ్ళు ఎలా చేసుకోవాలి, మంత్రాలు రాని వాళ్ళు ఏ నామం చదువుకోవాలి, శ్లోకాలు చదువుకునే వాళ్ళు ఏది, మంత్రాలు శ్లోకాలు ఏది చదవడానికి అవకాశం లేనటువంటి వాళ్ళు, నవగ్రహాలయాలు జమ్మి చెట్లు మనకి దగ్గరలో లేనటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, మన దేశానికి దూరంగా ఏమీ పూజలు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ నామాన్ని స్మరించాలి, శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి, ఎలా పొందాలి అనేటటువంటి విశేషాలని కూడా మనం రాబోయే ట్రయాలజీ భాగాల్లో తెలుసుకుందాం.
ఈ వీడియో చూశారంటేనే, ఎక్కడ మిస్ అవ్వకుండా చూశారంటే ఎంతో అదృష్టం మీకుంది. పూర్వజన్మ కర్మ ఫలితాన్ని తొలగించుకునేటటువంటి అవకాశం మీకు వచ్చింది అని అర్థం. ఈ వీడియో కనుక మిస్ అయ్యారంటే మీ కర్మ ఫలితం మీ కర్మకి అలాగే మిమ్మల్ని వెంటాడుతోంది. ఆ కర్మ కరిగే అవకాశం చాలా తక్కువ అని అర్థం. కాబట్టి కర్మని కరిగించుకోవడానికి, పూర్వజన్మ కర్మ ఫలితాలను వదిలించుకోవడానికి ఏ విధమైనటువంటి సంస్కారాలు, ఏ విధమైన పూజలు చెయ్యాలనేటటువంటిది స్పష్టంగా చక్కగా నేను చెప్తాను. ఏదో స్పిరిచువల్ జర్నీల పేరుతోటి జనాల్ని తప్పుడు మంత్రాలు చదివి తప్పుడు మార్గాల్లోకి నేను ఆరాధిస్తా, నేను ఘోరం చేస్తా, ఇలా నానా భ్రష్టు పట్టిస్తా అని చెప్పేసి లేనిపోని అబద్ధాలు, లేనిపోని అక్కలేనటువంటి జనాలకి ఆశలు కల్పించడం, అలాంటివి Chirravuri దగ్గర ఉండవు. ఏదున్నా మొహం బద్దలు కొట్టినట్టే ఉంటుంది నా దగ్గర. ఆ విషయం మీకు తెలుసు కాబట్టి చక్కగా స్పష్టంగా నిజమైనటువంటి ఆరాధన, నత్తి ఆరాధన, నత్తి మంత్రాలు కాదు, నిజమైనటువంటి ఆరాధన, నిజమైనటువంటి నామస్మరణ ఎలా ఉంటుంది అనేటటువంటిది మనం శని ట్రయాలజీలో తెలుసుకుందాం. ఇదేంటంటే శని ట్రయాలజీ, శనీశ్వర నేను పెడతాను రా, శనీశ్వర భగవానుడిని పెట్టాలి కదా, నేను పెడతాను రా బాబు, కంగారు పడకండి, అందరికీ అర్థం కావడం కోసం అలా పెట్టాం. కాబట్టి ప్రతి దేవుడికి సంబంధించినటువంటి ట్రయాలజీలు ఇక నుండి మన Chirravuri Foundation ఛానల్లో వస్తాయి. చక్కగా మీరందరూ చూడొచ్చు. జయం.